tollywood నటి కీర్తి సురేష్, సుహాస్ జంటగా నటించిన ఉప్పు కప్పురంబు సినిమా ఓటీటీలోకి వచ్చేసింది. కామెడీ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. ప్రముఖ tollywood నటి కీర్తి సురేష్, యువ నటుడు సుహాస్ కలిసి నటించిన ఉప్పు కప్పురంబు సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కు వచ్చేసింది. దర్శకుడు అని ఐవి శశి తెరకెక్కించిన ఈ కామెడీ ఎంటర్టైనర్ ట్రైలర్ తోనే ఆకట్టుకుంది. రాధికా లావు నిర్మాణంలో స్పీకర్ అగస్తి సంగీతంతో రూపొందిన ఈ చిత్రం వినోదానికి హామీ ఇస్తోంది. ప్రేక్షకులకు కామెడీతో పాటు భావోద్వేగ క్షణాలను అందించే ఈ సినిమా వీకెండ్లో ఫ్యామిలీతో చూసేందుకు best choice. Amazon Prime original గా ఈ చిత్రం నీట్ గా, రియలిస్టిక్ గా రూపొందింది.
అంటే మన ఊర్లో ఇంకా 4 శవాలు పూడ్చిపెట్టడానికి మాత్రమే చోటు ఉంది, అది విషయం.
సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. లోకేష్ కనకరాజు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ కీలక పాత్రలో కనిపించనున్నారు. తాజా అప్డేట్ తో సినిమాపై ఉత్కంఠ మరింత పెరిగింది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు తెరకెక్కిస్తున్న కూలీ సినిమా అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. ఈ యాక్షన్ ఎంటర్టైనర్ లో అమీర్ ఖాన్ దహా అనే స్టైలిష్ పాత్రలో నటిస్తున్నారు. షర్ట్లెస్ లుక్ లో షిగార్ తో అమీర్ లుక్ సినిమాపై బజ్ ను పెంచింది. ఈ పాత్ర రోలెక్స్ తరహాలో ఉంటుందని అభిమానులు ఊహిస్తున్నారు. దీంతో బాలీవుడ్ లో కూడా బజ్ పెరిగింది. అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్ వంటి స్టార్ కాస్ట్ తో ఈ చిత్రం రూపొందుతోంది. ఆగస్టు 14న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉంది. అమీర్ ఖాన్ పాత్రకు సంబంధించిన తాజా పోస్టర్ అభిమానుల్లో ఆసక్తిని రెట్టింపు చేసింది. బిగ్ బాస్ 19వ సీజన్ సంచలనంగా మొదలవబోతోంది. సల్మాన్ ఖాన్ హోస్ట్ గా వస్తున్న ఈ సీజన్ లో ఓ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటెస్టెంట్ సందడి చేయనుంది. ఈ కొత్త ట్విస్ట్ తో షోపై ఆసక్తి రెట్టింపు అవుతుంది. భారత టెలివిజన్లో సంచలన రియాలిటీ షో బిగ్ బాస్ మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. హిందీలో 18 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో ఇప్పుడు 19వ సీజన్తో కొత్త ఉత్సాహాన్ని తెస్తోంది. ఈసారి ప్రత్యేక ఆకర్షణగా ఏఐ ఆధారిత కంటెస్టెంట్ హబూబు రాబోతోంది. యుఏఈ నుంచి వచ్చిన ఈ రోబోట్ డాల్ 7 భాషల్లో మాట్లాడగలదు, వంట చేయగలదు, శుభ్రం చేయగలదు. అరబ్ స్టైల్ వేషధారణలో హబూబు హౌస్లో ఎలాంటి సందడి చేస్తుందో ఆసక్తికరంగా మారింది. సల్మాన్ ఖాన్ హోస్ట్గా కొనసాగుతున్న ఈ సీజన్ ఆగస్టులో ప్రారంభం కానుంది. ఈ కొత్త ట్విస్ట్ రియాలిటీ షో ఫార్మాట్ను ఎలా మారుస్తుందో చూడాలి.